కేసీఆర్ గారిని చెప్పగా గుర్తు చేసుకోక తప్పదని మీ అందరూ కూడా తెలియజేస్తాము. దీంతో పాటు దీంతో పాటు ఇలా మొత్తం ఈ భారతదేశంలోనే ఏకైక రాష్ట్రం రైతులకి ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఏదంటే అది తెలంగాణ రాష్ట్రం. అది కూడా కేసీఆర్ గారు చేసింది. దయచేసి మన అందరూ కూడా మర్చిపోవద్దని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీంతో పాటు దీంతో పాటు ఇవాళ నీళ్ళు అనేవి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో తెలంగాణలో ఉండే పరిస్థితి మన తెలంగాణ తెచ్చుకునే వరకు. కానీ ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా భారతదేశంలోనే ఇలా భారతదేశంలోనే అతి పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి ఇలా తెలంగాణలో ఉన్న ప్రతి ఎకరానికి ఇలా నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారని చెప్పక తప్పదని మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇలా భారతదేశంలోనే యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల నుంచి ఇలా మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పెంచి తీసుకుపోయిన రాష్ట్రం ఏంటంటే అది కూడా తెలంగాణ అని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇలా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల మందికి రైతులకి రైతు బీమా ఇన్సూరెన్స్ కింద పెట్టి ఇవాళ చేసింది కూడా కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు అని కూడా చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Sir, I would just like to tell you in English also, sir. Sir, we are the only state. Understand, sir? Sir, we are. No, I will, I will, I will tell that. No, no, I will tell that also. Sir, I, no, of course I tell that. I will tell that also. Sir, this is P M Kisan scheme also. Of course I will tell that also. Sir, this, this is, this is checking.